ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, రాష్ట్రమంతా షాక్, దొంగ నోట్ల కలకలం, బ్యాంకు తీవ్ర హెచ్చరిక. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు ఫ్రెండ్స్, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ మిస్ అవ్వకుండా సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే మీరు ముందుగానే తెలుసుకోగలుగుతారు. అలాగే వీడియోను ఒక లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం కూడా చేరుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. ఆంధ్రప్రదేశ్లో అయితే కనుక దొంగ నోట్ల కలకలం మొదలైంది. బ్యాంక్ అయితే కనుక దీనికి సంబంధించి హెచ్చరిక జారీ చేసింది. ఏ ఏ ప్రాంతాల్లో ఈ దొంగ నోట్లు చలామణి అవుతున్నాయి ఏంటనేది ఒకసారి తెలుసుకుందాము. ఏపీలో దొంగ నోట్ల కలకలం, బ్యాంక్ అధికారులు కీలక ప్రకటన అయితే చేశారు ఈ దొంగ నోట్లకు సంబంధించి. కోనసీమలోని పలు ప్రాంతాల్లో దొంగ నోట్లు చలామణి అవుతున్నాయి. ఒరిజినల్ నోట్లలాగే ఉండడంతో చాలామంది మోసపోతున్నారని చెప్పి చెప్తున్నారు. బ్యాంకుకు వెళ్ళి నగదు జమ చేస్తుంటే అప్పుడు దొంగ నోట్లు బయటపడుతున్నాయి. ఎందుకంటే వాళ్ళు అయితే మెషిన్లో చెక్ చేస్తారు కాబట్టి అక్కడ దొంగ నోట్లు అయితే బయటపడుతున్నాయని బ్యాంక్ అధికారులకు ఫిర్యాదులు రావడం ఇటీవల కాలంలో ఎక్కువైపోయింది. దీంతో బ్యాంక్ అధికారులు స్పందించారు. ఎక్కువగా ఐదు వందలు, రెండు వందలు, వంద రూపాయల దొంగ నోట్లు చలామణి అవుతున్నాయని తెలిపారు. ముఖ్యంగా ఏ ఏ ప్రాంతాలను చూస్తే కొత్తపేట, మండపేట, రామచంద్రపురం, రావులపాలెం, అమలాపురం తదితర గ్రామాల్లో వంద రూపాయలు, రెండు వందల రూపాయలు, అలాగే ఐదు వందల రూపాయల కట్టల్లో కనీసం ప్రతి కట్టలో కూడా రెండు నుంచి మూడు దొంగ నోట్లు అయితే వస్తున్నాయని తెలిపారు. ఖాతాదారులు నోట్లు సరిచూసి తీసుకోవాలని సూచించారు. ఏదైనా సమస్య ఉత్పన్నమైతే తక్షణమే తమను సంప్రదించాలని బ్యాంక్ అధికారులు అయితే పిలుపునిచ్చారు. ఒకసారి చూడండి, కొత్తపేట, మండపేట, రామచంద్రపురం, రావులపాలెం, అమలాపురం ఈ చుట్టుపక్కల గ్రామాల్లో అయితే కనుక ఎక్కువగా కొంచెం దొంగ నోట్లు అయితే కనుక చలామణి అవుతున్నాయని చెప్పేసి ప్రతి కట్టకి రెండు నుంచి మూడు నోట్లు అయితే వస్తున్నాయని చెప్తున్నారు. సో ప్రతి ఒక్కరూ ఈ నోట్స్ తీసుకున్నప్పుడు ఒకసారి గమనించి చెక్ చేసి అయితే తీసుకోమని బ్యాంక్ అధికారులు అయితే చెప్తూ ఉన్నారు. ఎవరి మీదైనా సందేహాలు కానీ ఏమైనా ఉన్నట్లయితే తమకు సంబంధించి ఏదైనా సమస్య ఉత్పన్న ఉత్పన్నమైతే దొంగ నోట్లకు సంబంధించి వెంటనే తమను సంప్రదించాలని బ్యాంక్ అధికారులు కూడా పిలుపునివ్వడం జరిగింది. సో వీడియో తప్పకుండా లైక్ చేస్తే మరింత మందికి సమాచారం అయితే చేరుతుంది.